అన్న, కొంచెం.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతి పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ఆయన యొక్క విగ్రహానికి నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో అధికారికంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి అటువంటి మహనీయుని యొక్క ఆశయాల సాధన కోసం మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కార్మిక శాఖగా, వ్యవసాయ శాఖగా పలు శాఖల్లో పనులు చేసి బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి ఘనత డాక్టర్ బాబు జగజ్జీవన్ రావుకి దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆయన విగ్రహానికి పలు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆయన గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకోవాలంటే, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని పణంగా పెట్టినటువంటి గొప్ప యోధుడు డాక్టర్ జగజ్జీవన్ రావు. ఆయన చిన్న వయసులోనే కేంద్ర మినిస్టర్గా అనేక బాధ్యతలు చేపట్టి, మరి ముఖ్యంగా హరిత విప్లవంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారికి మరొకసారి అందరం ఆయన్ని గుర్తుంచుకోవాలి. మరి ముఖ్యంగా జాతీయ ఉద్యమంతో పాటు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని 5 దశాబ్దాల పాటు చట్టసభల్లో అనేక పదవులు అలంకరించి దేశం యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు. అలాగే దళిత సంఘాలను